పొదలకూరు నిమ్మ మార్కెట్ యార్డులో గురువారం మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిమ్మ మార్కెట్ యార్డు వద్ద కార్మిక నాయకులు ఏఐటీయూసీ జెండాను ఎగురవేశారు. అనంతరం నిమ్మ మార్కెట్ నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి దామ అంగయ్య మాట్లాడుతూ, 1986 ఏప్రిల్ 29న అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికుల భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్న సమయంలో పోలీసులు, మిలిటరీ సంయుక్తంగా జరిపిన కాల్పుల్లో ఎనిమిది మంది కార్మికులు మరణించడం జరిగిందన్నారు. అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా కార్మికులతో రక్తంతో తడిసిన ఈ ఎర్ర జెండాను ఎగరవేయడం జరిగిందని అన్నారు. ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పి శంకర్ కిషోర్ అనంతరం మాట్లాడారు. కార్మికులకు కనీస వేతనం 26,500 ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఏఐటీయూసీ మండల అధ్యక్షుడు మంగళపూడి పెంచలయ్య అనంతరం మాట్లాడారు. కార్మికుల హక్కుల కోసం ఏఐటీయూసీ పోరాడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్మిక నాయకులు రంగయ్య, గోపి, దసయ్య తదితరులు పాల్గొన్నారు.
May Day! May Day! AITUC! AITUC! May Day! May Day! కార్మికుల కర్షకుల ఐక్యత! కార్మికుల కర్షకుల ఐక్యత! కార్మికుల కర్షకుల ఐక్యత! కార్మికుల కర్షకుల ఐక్యత!
సోదరులారా, 19వ శతాబ్దం, 20వ శతాబ్దం పూర్వరంగంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగే కొద్దీ కొత్త కార్మిక వర్గం ఒకటి, అప్పటి వరకు ఉన్న వ్యవసాయం మీద ఆధారపడినటువంటి పరిస్థితి నుంచి కార్మిక వర్గం ఒకటి ఏర్పడింది. ఈ కార్మిక వర్గానికి హక్కులు కావాలని చెప్పని మార్క్స్, ఎంగెల్స్ వివరించి చెప్పి దాన్ని కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో అమెరికాలోని కార్మికులు 1885 అక్టోబర్ నుంచి 86 మార్చి వరకు అనేక పోరాటాలు చేశారు. దాదాపు 7-8 లక్షల మంది కార్మికులు పాల్గొన్నారు. ఏప్రిల్ 29న పే మార్కెట్లో సమావేశమై భవిష్యత్తు కార్యక్రమాలు నిర్ణయించుకున్న సందర్భంలో కాల్పులు జరిగింది. ఎనిమిది మంది కార్మికులు చనిపోయారు. తర్వాత వాళ్ళ కేసు పెట్టడం జరిగింది. ఈ మొత్తం పూర్వరంగం ప్రపంచవ్యాప్తంగా అన్ని కార్మిక వర్గాల మీద పడ్డది. అందులో భాగంగానే భారతదేశంలో 1920 సంవత్సరంలో ఏఐటీయూసీ అనేది ఒక కొత్త కార్మిక సంఘం ఏర్పడ్డది. ఈ కార్మిక సంఘం స్వతంత్రోద్యమంలో పాల్గొన్నది. నేడు భారతదేశంలో ఉండే ఏ కార్మిక సంఘం కూడా స్వతంత్రోద్యమంలో పాల్గొనలేదు. స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి ఏకైక కార్మిక సంఘం ఏఐటీయూసీ 1920 అక్టోబర్ 31న భారతదేశంలో ఏర్పడి స్వతంత్రోద్యమంలో పాల్గొని అనంతరం అనేక కార్మిక చట్టాలు, అంటే ఈ రోజు వరకు మనం అనుభవిస్తున్నటువంటి అన్ని కార్మిక చట్టాలన్నింటినీ కూడా సాధించడంలో ముందుండి పోరాటం చేయడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ మన్మోహన్ సింగ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక సంఘాలన్నింటినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాన్ని తిప్పికొట్టడంలో ఏఐటీయూసీ ముందు భాగాలు నుండి అనేక సమ్మెలు వగైరాలు చేస్తున్నాయి. నరేంద్ర మోడీ కార్మిక చట్టాలన్నింటినీ కూడా తీసేసి 4 కార్మిక కోడ్లు కూడా తీసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కూడా ఏఐటీయూసీ నాయకత్వాన వీరోచితంగా పోరాడుతున్నాం. అలాగే నరేంద్ర మోడీ ఎలాగ చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు కానీ, ఆయన కింద మన జగన్మోహన్ రెడ్డి కానీ కార్మిక హక్కులు లేకుండా చేస్తున్నారు. ఈ హక్కుల కోసం 139 మేడే స్ఫూర్తిగా ముందు ముందు పోరాటాలు చేసి ఏ హక్కులైతే పోయి తిరిగి ఆ హక్కులు సాధించే వరకు ఉద్యమం చేస్తామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామా అంకయ్య, ఏఐటీయూసీ నెల్లూరు జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి, సిపిఐ ప్రధాన కార్యదర్శి.
నా పేరు శంకర్ కిషోర్, ఏఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేడే సందర్భంగా పొదలకూరు నిమ్మకాయల యార్డ్లో మా కార్మికులందరి సమక్షంలో మేము మేడే సంబంధించిన ఈ జెండా ఎగరవేయడం జరిగింది. సిపిఐ జిల్లా కార్యదర్శి ఆయన అతిథిగా. ముఖ్యంగా ఈ మేడే రోజున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు ఒకప్పుడు రాజులు పరిపాలించారు, రాజుల తర్వాత ముస్లింలు పరిపాలించారు, దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఇప్పుడు మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన వాళ్ళు భారతీయులు మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పటికీ మనం విదేశీయుల పరిపాలనలో ఉండే విధంగా కార్మిక వ్యవస్థ ఉంది. కానీ కార్మిక వ్యవస్థలో ఎటువంటి మార్పులు కానీ ఏమీ జరగలేదు. కనీస వేతనాలు లేవు ఈ రోజున. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానీ కార్మికులకి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కింద పెట్టి దాని మీద నిధులు ఇవ్వడం కానీ, వాళ్ళకి ఏమన్నా ఉండడానికి ఇళ్ళు కానీ, తర్వాత వసతి కానీ, చదువులు కానీ, మంచి చెడ్డ కానీ ఇవేమీ కూడా ఈ ప్రభుత్వం సరిగ్గా నిర్వహించలేని అసమర్థ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి కార్మికులకి ఒక ఖచ్చితమైన ప్రణాళికతో కూడినటువంటి వస్తువులు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఉదాహరణకి మన నిమ్మకాయల యార్డే తీసుకుంటే ఇక్కడ 120 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ 120 మందికి తాగేదానికి మంచినీళ్ళు లేవు, బాత్రూమ్కి వెళ్ళేదానికి వాష్రూమ్స్ లేవు. కనీసం వీళ్ళకి నైట్ 1 గంటకు లోడ్లు దింపి ఇళ్ళకి పంపిస్తారు. వీళ్ళు దారిలో పడి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు కొట్టుకున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఎక్స్రేషియా లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులందరం కూడా ఈ 140వ మేడే సందర్భంగా స్ఫూర్తితోటే దేశవ్యాప్తంగా మున్ముందుకు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి కార్మికులకు అండగా నిలుస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సిపిఐ నాయకత్వంలో, ఏఐటీసీ నాయకత్వంలో జిల్లా నాయకులు అంటే రామకృష్ణ గారు, సిపిఐ నారాయణ గారు, దామ అంకయ్య గారు జిల్లా నాయకత్వం, సిపిఐ నాయకత్వం అన్నాడు. అక్కడి నుంచి వాళ్ళతో కూడా కొనసాగుతానే ప్రతి సంవత్సరం మేడేని విజయవంతం చేస్తూ 139వ సంవత్సరం మేడే కార్యక్రమంలో ఈ ఇక్కడ పొదలకూరు మండలం అధ్యక్షతనాన పొదలకూరు నిమ్మ యార్డు నందు మాకు వసతుల గురించి మా సారోళ్ళకి చెప్పాము. ఇక్కడ మాకు ఇళ్ల స్థలాలు కూడా విలేజ్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారు. సేదల మండలం కానీ, మనుబోలు మండలం కానీ, సైదాపురం మండలం కానీ ప్రతి మండలం కూడా పొదలకూరు యార్డు నందు వర్క్ చేసుకునే వాటికి వస్తూ ఉన్నారు. మాకు ఇచ్చే వసతులు లేవు. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా మాకు ఏమైనా ఇళ్ల స్థలాలు ఏవా అని చెప్తే ఏ ప్రభుత్వం వచ్చినా ఆదుకునే సమస్య లేదు. ఈరోజు పోయి మా సిపిఐ నాయకత్వం దామా అంకయ్య గారికి, ఏఐటీసీ నాయకత్వం కిషోర్ బాబు గారికి వాళ్ళకి పోయి చెప్పాం. ఆ విధంగా మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. రేత్రిపూట ఎలాగపోతేటప్పుడు యాక్సిడెంట్ జరిగి గందరగోళంగా మా పరిస్థితులు వేరే విధంగా ఉండయి. మాకంటూ ప్రభుత్వాన్ని అడిగి ఇక్కడ దగ్గర దాపులో స్థలాలు ఇవ్వమని చెప్పి మా సిపిఐ నాయకత్వం.